Audio Jungle.
Kollipara మండలం మున్నంగిలో ఇటీవల జరిగినటువంటి పొలాల దగ్గర ఘర్షణ, దొంగతనం జరుగుతుందని, అక్కడెవరో ఇద్దరు దొంగతనానికి వచ్చారని, ఎందుకు వచ్చారంటే వాళ్ళు ఏదో ఘర్షణ పడటమే కాకుండా వాళ్ళపైన కేసు పెట్టడానికి, ఆ రైతులపైన కేసు పెట్టడానికి ప్రయత్నించారని, ఈ విషయం మీద డిఎస్పీ గారికి కేసు ఇచ్చడం కూడా జరిగిందని, వాళ్ళు కాదు అది వాళ్ళు దొంగతనం చేస్తుంటే మేము వాళ్ళని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడం జరిగిందని, ఈ విషయం పైన మేము అలా చేస్తే వాళ్ళు మా పైన కేసు పెడతానికి వచ్చారనే విషయాన్ని డిఎస్పీ గారి దృష్టికి తీసుకురావడానికి వచ్చారు. అసలు ఏం చేయడానికి వచ్చారు, ఎందుకు వచ్చారు, వాళ్ళతో పాటు కూడా వైఎస్ఆర్సీ పార్టీకి చెందినటువంటి అన్నపతి శివకుమార్ కూడా వాళ్ళతో పాటు ఉన్నారు. అసలు లోపల ఏం జరుగుతుందో చూసేద్దారండి.
అదే మొన్న ఎలక్షన్ అయిపోయిన రెండో రోజు నేను విజయవాడ వెళ్ళి మా అబ్బాయిని పంపించి వస్తా ఉన్నాను. మా చేనులో కౌలుకేసేవాళ్ళు కళ్ళాలు పోసుకున్నారు లంకలో, అంటే కట్ట అవతల వల్బాపురంకి మొన్న మధ్యలో. దాంట్లో ఒక ఇద్దరు వచ్చి బండి వేసుకొచ్చి అక్కడ కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు అని అడిగితే అతను ఏం చేశాడంటే తగాదా పెట్టుకున్నాడు. నా ఇష్టం, నువ్వు చెప్పాల్సిన అవసరం ఏంది, నువ్వేడు అది ఇది అని అన్నారు. మాట్లాడితే అతను ఆ పక్కన ఉన్న కళ్ళాలలో కూడా ఫోన్ చేశాడు. అయితే నాకు 10 ఎకరాలు ఉంది, ఇది ముగ్గురు నలుగురు వేస్తున్నారు. కవర్ చేస్తే నేను కూడా వెళ్ళి అక్కడికి వెళ్తే ఏదో వాళ్ళు ఎట్టాగ ముందు లేకుండా ఎగదగ మాట్లాడుతుంటే పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. ఒక అతను పారిపోయాడు. పట్టుకుంటుంటే రాయి పెట్టి కొట్టాడు ఒక అతను, మా చేనేసి అతన్ని కొడితే చెయ్యి ఇరిగింది. రెండో అతన్ని పట్టుకుని పోలీసులకు అప్పచెప్పాం. అప్పచెప్తే పోలీసులు దొంగతనం కేసు రాయాలి కదా, కేసు కంప్లైంట్ ఇవ్వమంటే కంప్లైంట్ ఇచ్చి వచ్చాం. అతనే మా చేను వేసేవాళ్ళే వెళ్ళారు, ఇట్లా దొంగతనానికి వచ్చారని చెప్పి. అంటే ఫస్ట్ అనుమానం రాలా, బండి వేసుకొస్తే ఎందుకు వచ్చారు అనుకున్నాం. తర్వాత ఆటో వచ్చింది. ఆటో వచ్చేటప్పుడు అనుమానం వచ్చింది, ఎందుకు ఆటో వేసుకొచ్చారు ఇక్కడికని. కేసు రాసిన తర్వాత వాళ్ళు అంటే వాస్తవంగా తెలుగుదేశం అభిమానులే, కానీ వీళ్ళు దీంట్లో స్పీడ్గా ఉండేవాళ్ళు అయితే కాదు, మామూలుగా ఆర్డినరీగా ఉండేవాళ్ళే. ఇంతకుముందు ఒకటి రెండు దొంగతనాలు కూడా ఉన్నారండి. అయితే దీన్ని ఏంటంటే పొలిటికల్గా తీసుకొచ్చి మా మీద కూడా మేము కొట్టామని చెప్పి ఏదో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఎక్కువ చేసి రోజు ఎంఆర్పిఎస్ఎల్ని తీసుకురావడం, ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి డిఎస్పీ గారితో మాట్లాడటం అట్లా 2-3 సార్లు జరిగింది. స్టేషన్కి అయితే ఆయన పేరు ఏదో ఉంది ఒక ఆయన, ఆయన కూడా ఫోన్ చేశాడు, మాల మహానాడుకు సంబంధించి ఆయన. వాస్తవంగా అయితే అక్కడ జరిగిన దొంగతనం కేసు, దీన్ని కులానికి పూసి పార్టీకి పూసి అన్నీ అల్లరి చేసి మమ్మల్ని ఏదో అల్లరి చేయడం కోసం ప్రయత్నం చేస్తారు. జరిగిన విషయం అయితే ఇది ఒకసారి చెప్పుకుందామని డిఎస్పీ గారితో చెప్పుకుందామని వచ్చి చెప్పడం జరిగింది.
నేను అక్కడ చంద్రారెడ్డి గారిది కౌలుకేస్తూ ఉంటాను. నేను ఆ రోజు 7:30కి కళ్ళం దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి ఇద్దరు అక్కడ ఉన్నారు. దానికి ఏంది ఇక్కడ అంటే, ఇది నీకేం సంబంధం, అది నా మమ్మల్ని అడగటానికి అన్నారు. నేను మళ్ళీ వెళ్ళి ఇంటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఆటో ఆగి ఉంది. ఆటో ఆగి ఉంది అనేస్తే కళ్ళంలో ఉన్నారు. కళ్ళంలో ఉండి ఏంది ఇక్కడ ఉండారంటే, నేను నువ్వేడురా, మా ఇష్టం, నువ్వు నేను పసుపు దొంగతనం చేయడానికి వచ్చాము అని చెప్పి అని అన్నారు. అని నా మీద కనపాల రమేష్ అనే, కనపాల సురేష్ అనే అతను నేను నా మీదకి బాగా తిట్టకుండా, రెడ్ని విపరీతంగా తిట్టకుండా అనేక రకాలుగా ఈ హెరాస్మెంట్ ఇది చేశాడు. చేస్తే నాకు భయం పుట్టి నేను చౌదరి అనే అతనికి పక్కన కళ్ళం ఉంది, ఆ చౌదరి అనే అతనికి ఇన్ఫార్మ్ చేశాను. చేయంగానే ఎమ్మటే చౌదరి వచ్చాడు. వచ్చి నేను ఆల్రెడీ అప్పుడు ఎస్ఐ గారికి కూడా ఇన్ఫార్మ్ చేశాను ఎమ్మటే, ఏది సార్ ఇలా నాకు మా కళ్ళంలోకి వచ్చారు సార్ అని, నేను జీప్ పంపిస్తున్నాను అని చెప్పారు. చెప్పేటప్పటికి ఇంకొక కనపాల సురేష్ అనే అతను పారిపోతుంది. ఈ చౌదరి అనే పట్టుకోబోయాడు. పట్టుకోబోయేటప్పటికి రాడ్డో రాయో దేని పెట్టి కొట్టాడు, చేయి ఫ్రాక్చర్ అయింది. పారిపోయాడు. పారిపోతే పట్టుకుని మా వాళ్ళు పోలీసులకు అప్పచెప్పాం. అప్పచెప్పి ఇది చేసాము. అది జరిగిందండి. మళ్ళీ తర్వాత నిన్న మధ్యాహ్నం ఇది గొడవ అయిపోయినాక నిన్న మధ్యాహ్నం కళ్ళంలో మేము పసుపు ఇది చేస్తుంటే ఆటో వేసుకొచ్చి కట్ట మీద పెట్టి, కాబోలు, నేను కాబోలుని ఏంది, అరే నువ్వేం చేస్తావురా నా కొడక, నేను చంపేస్తాం, నేను బతకనీయం అని చెప్పి నా మీద అరుస్తున్నారు.
కొల్లేపర మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు ఆరి చంద్రారెడ్డి గారి చేలో దొంగతనం చేయటానికి వస్తే వాళ్ళని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారు. అయిపోయింది. అది చూస్తే ఏంటంటే మరుసటి రోజు ఎస్సీస్ని కొట్టారు అని చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టియాలని తెలుగుదేశం పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు చంద్రారెడ్డి గారి మీద ఎస్సీ ఎస్టీ కేసుని నమోదు చేయించారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ మొన్న 11వ తారీఖు జరిగిన ఎలక్షన్స్లో వన్ సైడ్గా స్వీప్గా జరిగిందని చెప్పి ఆక్రోషంతో తెలుగుదేశం పార్టీ నాయకులు, నేను ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే ఎమ్మెల్యే Alapati Rajendra Prasad గారి మాట, అసలు ఈయనకి ఇది ఒక యథ అలవాటు అయిపోయింది. ఈ Tenali కి ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాల్లో పోయినసారి ఎలక్షన్స్లో కూడా అదే గ్రామంలో అదే చంద్రారెడ్డి గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడు. ఎందుకంటే ఆయన ఎలక్షన్లో ఉంచకూడదు అని. ఈ కేసుని ఈ 5 సంవత్సరాల్లో ఆయన రాజకీయంలో ఈ రకంగా వాడుకుంటా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాక వైఎస్ఆర్ పార్టీకి బాగా చేశారు, ఓడిపోతున్నాం అన్న కోపంతో కళ్ళాల దగ్గర దొంగతనం జరిగితే ఆ దొంగను పట్టుకొని పోలీసులకు అప్పచెబితే దాన్ని ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయించారంటే ఏ రకంగా జరుగుతుందో ఇక్కడ ఒకసారి మనం గమనించాలి. ఏ రకమైన సిచ్యువేషన్స్, ఏ రకమైన ఇవి జరుగుతున్నాయో ఈరోజు మనం చూస్తే అర్థమవుతా ఉంది. జరిగిన దాన్ని మరి సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పీ గారికి వచ్చి వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చెప్పడం జరిగింది. అమ్మ జరిగింది ఇది, ఎంక్వైరీ చేయండి, చేసి దొంగతనానికి వచ్చిన వాళ్ళని పట్టుకొని అప్పచెబితే దాంట్లో మళ్ళీ ఆయన పొలం కౌలు చేసి ఇంకో రైతుకే చెయ్యి ఇరిగింది. అతను ఎస్సీ సామాజిక వర్గం చెందిన అతనే. దీన్ని తీసుకెళ్లి రాజకీయంగా పార్టీలను ఇన్వాల్వ్ చేసి ఇది కేవలం ఏంటంటే వైఎస్ఆర్ పార్టీకి అండగా నిలబడ్డారని, వైఎస్ఆర్ పార్టీని కొల్లిపర మండలంలో స్వీప్ చేశారని, Tenali నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ గెలవబోతుందన్న కోపంతో ఈ రకమైన చిన్న చిన్న వాటిని కూడా తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే స్థాయికి తీసుకొచ్చి చేయటం అనేది ఎంత దుర్మార్గమైన చర్య. అందుకే డిఎస్పీ గారిని కోరి మేము ఎంక్వైరీ చేయమని, అక్కడ ఏం జరిగిందో కూడా తెలుసుకొని ఇచ్చేయమని కోరటం జరిగింది వైఎస్ఆర్ పార్టీ తరఫున.
తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ పక్షాన మేమేమి అన్యాయం జరిగిందన్నో లేకపోతే ఇంకోటి ఇంకోటో చోటల్లా, అసలు జరిగిన ఇన్సిడెంట్ రాజకీయానికి సంబంధం లేదంటున్నా. ఎందుకంటే పొలాల దగ్గర కళ్ళాల దగ్గర దొంగతనం జరగటం, లేకపోతే ఎవరో లేకపోతే రెండు మూటలు ఎత్తుకెళ్దాం అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి పొలాల్లో. గ్రామీణ ప్రాంతాల్లో జరిగే సహజమైన ఈ చాలా చాలా తగ్గిపోయినాయి. ఎక్కడన్నా ఒకటి అరా చల్ల చల్ల జరుగుతూ ఉంటుంది. ఆ జరిగిన దాన్ని రాజకీయం చేసి రాజకీయ ముద్రలు వేసి పార్టీలు పెట్టి అవతల పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని చూడటం అనేది ఎంత దుర్మార్గమో ఒకసారి ప్రజలను కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాం.
పొలాల దగ్గర ఇద్దరు తారచెట్లాడుతుంటే వాళ్ళు ఎందుకు వచ్చారు, ఇది ఎందుకు రావాల్సి వచ్చింది, ఎవరు మీరు అని ప్రశ్నిస్తే వాళ్ళు నీకెందుకు, మేము వస్తే మీకేమైందని చెప్పి అంటాం. ఆ తర్వాత కొద్దిసేపటికి అక్కడ ఆటోని తీసుకొచ్చి పెట్టడం వల్ల వీళ్ళు ఏదో దొంగతనానికి వచ్చారని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కలిసి వాళ్ళల్లో ఒకరిని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడం, మరొకళ్ళు పారిపోవడం జరిగిందని, ఆ తర్వాత ఈ విషయాన్ని పోలీస్ స్టేషన్లో వివరంగా చెప్పడం రైతులు చేసినట్టుగా చెబుతున్నారు. అయితే వాళ్ళిద్దరూ తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మమ్మల్ని కొట్టారని, మమ్మల్ని మా పైన దొంగతనం వేశారని, అనవసరంగా ఇది మా పైన తోసిన కేసు అని చెప్పేసి డిఎస్పీ గారికి కేసు ఇవ్వటం జరిగిందని చెప్పి తెలిసింది. అయితే ఈ రైతులు చెప్పడం ఏంటంటే ఇది కేవలం దొంగతనానికి వచ్చిన కేసును కాస్త రాజకీయంగా పురిమి ఇదేదో తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ మధ్యన జరుగుతున్నటువంటి ఘర్షణగా సృష్టించి దీని మీద మా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టబోతున్నారని రైతులు వచ్చి డిఎస్పీ గారి దృష్టికి తేవటం, వాళ్ళతో పాటు వచ్చినటువంటి Annabattuni Siva Kumar గారు కూడా ఇది కేవలం ఎమ్మెల్యే మా పైన మా పార్టీ పైన రుద్దుతున్నటువంటి అనవసరమైన అసందర్భమైనటువంటి కేసు అని చెప్పి ఇది పరిశీలించాలి, మాకు న్యాయం చేయాలి, రైతులకి ఆ రాజకీయాలకి సంబంధం లేనటువంటి విషయాన్ని దొంగతనాన్ని తీసుకొచ్చి ఈ విధంగా రుద్దటం చాలా అసమంజసం అని చెప్పి దీని మీద నిష్కర్షగా ఆ కేసు దర్యాప్తు చేయాలని చెప్పి డిఎస్పీ గారికి చెప్పారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
Audio Jungle.